హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మేము మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న చింత చెట్ల కింద అయితే ఉన్నాము. చెట్టుకి నిండుగా కాయలైతే ఉన్నాయి. ఇంకా అన్ని కాయలు ఉంటే మేము కొయ్యకుండా ఎందుకుంటాం చెప్పండి. మాకు అందినంత వరకు అయితే ఇలా కోసుకొని తినేస్తున్నాము. చిన్న సైజులో ఉండే చింతకాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి పుల్లగా ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా బాగుంటాయి. పైన కొమ్మలకైతే ఇంకా చాలా ఉన్నాయి. అవి అసలు అందకపోయినా సరే కొమ్మలు ఇలా పట్టుకొని లాగి మేము కోయడానికైతే ట్రై చేస్తున్నాము. మాకు అందినంత వరకు అయితే ఇలా కోసేస్తూ ఉన్నాము. ఇంకా పక్కన మా పిల్లలైతే సైకిల్ తొక్కడంలో బిజీగా ఉన్నారు, చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము ఏ కొమ్మకు ఉన్నాయా అని చూసుకుంటూ ఆ కొమ్మల్ని ఇలా లాగుతున్నాం కిందకి. ఇక్కడ చూస్తున్నారా అసలు ఎన్ని చింతకాయలు ఉన్నాయో, చూస్తుంటే ఇప్పుడు కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయి అసలు. ఈ వీడియో అయితే చాలా రోజుల క్రితంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ చింతకాయలను చూస్తుంటే అదే ఫీలింగ్ వస్తుంది. ఇంకా కొమ్మని ఇలా పట్టుకొని లాగుతుంటే మేము ఫాస్ట్గా అయితే కోసుకుంటున్నాము. మరీ లావు ఉండేవైతే కోయడం లేదు, కొంచెం చిన్నగా ఉండేవి తినడానికి చాలా బాగుంటాయి. అట్లాంటివే చూసి కోసుకుంటున్నాము. ఇంకా తను వచ్చేసి మా అన్నయ్య, తనేమో చెట్టు మీదకి ఎక్కాడు. అన్నయ్య ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి ఇద్దరు చెట్టు పైకి ఎక్కి మరీ కోసిస్తున్నారు మా కోసము. చాలా కష్టపడ్డారు ఇద్దరు అయితే, చక్కగా చింతకాయలు కోసి పెట్టారు. ఈ చింతకాయ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. మేము కోసుకోవడం పూర్తయిన తర్వాత ఇంకా మా పిల్లల్ని చూస్తున్నాము. వాళ్ళు అస్సలు ఆగట్లేదు, సైకిల్ తొక్కుతూనే ఉన్నారు ఇద్దరు, ఒకరి తర్వాత ఒకరు. వాళ్ళు తొక్కడమేమో కానీ మమ్మల్ని ఎక్కడ తగిలిస్తారో అని మాకు భయం వేస్తుంది. వాళ్ళకైతే అస్సలు భయం లేదు. Thank you for watching.